తాజా అంశాన్ని చూస్తున్నాం. జీవో నెంబర్ నలభై తొమ్మిదిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా బంద్ కొనసాగుతోంది. కవ్వాల్ అటవీ సంరక్షణ పేరిట కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నలభై తొమ్మిదిని వ్యతిరేకిస్తూ ఈ ఆందోళన చేపట్టారు. తెల్లవారుజామున ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో ఎదుట తుడుందెబ్బ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. బస్సులు బయటకు రాకుండా ప్రధాన గేటు ఎదుట బైఠాయించారు. జై ఆదివాసీ నినాదాలతో హోరెత్తించారు. బంద్కు సీపీఎం, సీపీఐ, ఇతర వామపక్ష పార్టీలు సంఘీభావం ప్రకటించాయి. ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ నలభై తొమ్మిది రద్దు చేయాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని నాయకులు హెచ్చరించారు.
కేంద్ర ప్రభుత్వం యొక్క కనుసన్నల్లో తీసుకొచ్చినటువంటి జీవో నలభై తొమ్మిదిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తుడుం దెబ్బ మరియు ఇతర ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాను బంద్ పాటిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటూ ఉన్నారు. వ్యాపారులు కానీ ప్రజలు, సామాన్య ప్రజలు కూడా ఈ బంద్కు సహకరించారు. బంద్ విజయవంతం అయ్యింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని పునరాలోచన చేయాలి.